మార్కెట్ కూడా కాలగా.
కొంచెం కొంచెం సైడ్.
కొబ్బరికాయ
నాలుగు మారింది సార్. సాయి, సాయి, సైజు కొబ్బరికాయ ఇక్కడ ఇక్కడ.
ఉందా గ్లాస్ పెట్టా?
ఆ, పర్లేదు సార్.
ఒక చెంబు నీళ్ళు చెంబు లాంటిది.
అయ్యా.
చిన్న బ్రదర్, హలో బ్రదర్, దేనికి రా?
పోతుంది, మా అందరికి పోతుంది.
ఇప్పుడు నేను ఆన్ చేసి అభిషేకం ఇది ఆన్ చేసి, ఆ, వీటి లైట్ ఉంటుంది.
హీటర్ అది.
ఆన్ చేయాలి. ఆన్ చేసి ఒకసారి ఆన్ చేస్తే కొంచెం పిండి చేసి చెక్ చేసి
అది పిండి తెస్తే ఫస్ట్ ఆన్ చేయాలా?
తెచ్చేసి తెచ్చి తీసుకురా. ఆన్ చేయాలి. ఆన్ చేసినా హీట్ ఎక్కాలి సార్, టూ టూ మినిట్స్.
ఓహో.
ఏంటంటే ఇటు పక్కన.
ఇద్దరు
సుజాత పిల్లలు భయపెడ.
వాటర్.
ఇప్పుడు మళ్ళీ వాడు సర్పంచ్ గిర్పంచ్ చేసినా నేను ఫంక్షన్ చేస్తాను.
మళ్ళీ.
ఇవన్నీ పోతాయని చెప్తాను, నేను చెప్తాను. మన సూర్యాపేట పట్టణంలో S R biscuits and cups manufacturing మన ఫజల్ గారు మంచి ఒక కార్యక్రమం సూర్యాపేటకు ఇంట్రడ్యూస్ పరిచయం చేస్తూ ఉన్నాడు. ఏదైతే వాతావరణ కాలుష్యానికి కాలుష్యం కాకుండా ఉండటానికి పర్యావరణ పరిరక్షణ ఉండవలసి ఉండ ఉండే విధంగా ఈ బిస్కెట్ కప్స్ తయారు చేయటం శుభ పరిణామం, శుభసూచకం. ఇది మంచి ఉద్దేశం. ఎందుకంటే ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడి అవి బజార్లలో పడేసి వాటిని ఆవులు కానీ ఇతర ముఖ్యంగా ఆవులు అయితేంది, బర్రెలు అయితేంది, వాటితోటి ఈ ప్లాస్టిక్ తిని మనుషులకు కూడా ఈ కాలుష్య వాతావరణం ఏర్పడతా ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని సోదరుడు ఫజల్ గారు ఒక నిరుద్యోగి ఇంత మంచి మంచి కార్యక్రమం తీసుకొని ఈ కప్స్, బిస్కెట్ కప్స్ ఏదైతే మ్యానుఫ్యాక్చర్ చేస్తుండో వారిని మనందరం కూడా ఈ సమాజంలో ఉన్న ప్రతి పౌరులు కూడా దీన్ని ప్రోత్సహి ప్రోత్సహి ప్రోత్సహించుకుంటూ పర్యావరణం కాపాడుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో అందరం కూడా వారికి ఈ కార్యక్రమం తీసుకున్నందుకు వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ వస్తాం.
आया क्या पढ़ रहा है? कौन सा स्कूल में? छुट्टी है आज?
ఎక్కడున్నా?